జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సంబంధించి కూడా Exit Polls ఫలితాలు అయితే వస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో Congress గెలిచే అవకాశం ఉందని చెప్పేసి కూడా మెజారిటీ సర్వే సంస్థలు అయితే అంచనా వేస్తున్నాయి. ఉత్కంఠ రేపుతున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక సంబంధించి కూడా మనం చూసుకున్నట్లయితే చాణక్య స్ట్రాటజీస్ అయితే Congress కు 46% ఓటింగ్ పర్సెంటేజ్ వస్తుందని, BRS కు 41% వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేసింది. ఇక మనం చూసుకోవచ్చు, పీపుల్స్ పల్స్ సంబంధించి కూడా Congress కు 48%, BRS కు 41% వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఈ సంస్థ అంచనా వేసింది. ఇక స్మార్ట్ పోల్ సర్వే సంస్థ చూసుకున్నట్లయితే Congress కు 48.2%, BRS కు 42.1% వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా స్మార్ట్ పోల్ అయితే అంచనా వేసింది. ఇక నాగన్న సర్వే విషయానికి వస్తే Congress కు 47%, BRS కు 41%, BJP కి అయితే 8% ఓట్ షేర్ వచ్చే అవకాశం ఉందైతే సర్వే సంస్థలు అయితే అంచనా వేసినాయి. అయితే మనం చూసుకోవచ్చు, లోక్ పోల్కి సంబంధించి కూడా ముందుగానే లోక్ పోల్ సర్వే సంస్థ అయితే చెప్పింది జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో Congress గెలిచే అవకాశం ఉందని చెప్పేసి కూడా లోక్ పోల్ సంస్థ అంచనా వేసింది. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే పలు సర్వే సంస్థలు అయితే Congress అభ్యర్థి ఎవరైతే ఉన్నారో నవీన్ యాదవ్ ఉప ఎన్నికలో గెలుపొందే అవకాశం ఉందని చెప్పేసి కూడా సర్వే సంస్థలు అయితే పేర్కొంటున్నాయి. అయితే మనం ముందు నుంచి మాట్లాడుకుంటున్నాం, ఇక్కడ Congress కు కొంచెం ఎడ్జి ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా మనం ముందు నుంచి మాట్లాడుకుంటూ ఉంటున్నాం. మేము కూడా వన్ ఇయర్ తరఫున కూడా చాలా ప్రాంతాల్లో కూడా మేము సర్వే చేయడం జరిగింది. సర్వే ఫలితాలు కూడా అంటే దాదాపు Congress కి ఎడ్జి ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలామంది చెప్పిన సందర్భం కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే Exit Poll సంస్థలు అయితే Congress గెలిచే అవకాశం ఉందని చెప్పేసి కూడా Exit Polls అయితే విడుదల చేశాయి. అయితే నవంబర్ 14 రోజున అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలు రానున్నాయి. ఆ రోజు అయితే ఎవరు విన్నారో మనకు తేలనుంది.